శ్రీ గురు చరిత్ర 6వ అధ్యాయం గోకర్ణ క్షేత్ర వర్ణన. ఈ విధంగా శ్రీపాద వల్లభులు కాశీ వెళ్ళారు, బదరికావనం వెళ్ళారు, ఆఖరిగా గోకర్ణ క్షేత్రానికి వచ్చారు. ఈ సిద్ధ మహాముని నామధారకుడికి చెబుతున్నారు, ఓ మహానుభావ, మీరు అంధకారాన్ని పారద్రోలేటటువంటి జ్యోతిస్వరూపులు. గురువు అంటే ఏంటి? జ్యోతిస్వరూపుడు. తమరు నా మనసులో ఉన్నటువంటి చీకట్లన్నింటినీ కూడా తరిమేసి జ్ఞానకాంతులతో ప్రకాశింపజేశారు. గురుపీఠం గురించి చెప్పారు. శ్రీపాద శ్రీవల్లభుల జనన రహస్యాన్ని కూడా నాకు వివరించారు. అయినా సరే నాకు ఒక చిన్న సందేహం ఉందండి. వారు స్వయంగా త్రిమూర్తి స్వరూపం కదా, అలాంటి దత్తాత్రేయ పరమావతారమైనటువంటి శ్రీపాద శ్రీవల్లభుల వారు తీర్థయాత్రలు చేయడం ఏమిటి? వాళ్లే త్రిమూర్తులైనప్పుడు, ఆయనే త్రిమూర్తులైనప్పుడు తీర్థయాత్రలు ఎందుకు చేస్తున్నారు? ఈ భూమిపై కోటాను కోట్ల తీర్థాలుంటే గోకర్ణ క్షేత్రంలోకే ఎందుకు కొలవయ్యారు? అక్కడికి ఎందుకు వచ్చారు? గోకర్ణం వారికి ప్రీతిపాత్రమైనటువంటి స్థలం కావడానికి కారణం అసలు ఏమిటి అని అడిగారు. అడిగితే ఆయన శిష్యుడి యొక్క ఈ యొక్క సందేహాన్ని, కుతూహలాన్ని గమనించి సిద్ధ మహాముని ఏం చేస్తారు? ఆయన ఆసక్తికి ప్రసన్నుడయ్యాడు. ఎప్పుడు కూడా ఓ ఈ శిష్య, నీవు అడిగినటువంటి ప్రశ్నలను విని నాకు చాలా సంతోషం కలిగింది. నేను శ్రీ గురుచరిత్రని ఆమూలాగ్రంగా నీకు వివరంగా మరి సవిస్తరంగా నీకు వివరిస్తాను. నీ ఉత్కంఠను చూసి నాకు gurucharitra చెప్పాలనేటటువంటి ఉత్సాహం కలిగింది. భక్త జనులకు శ్రీ దత్త ఉపదేశం గావించి వారిని ఉద్ధరించాలని శ్రీపాద శ్రీవల్లభుల వారికి సంకల్పం కలిగింది. కాబట్టే గోకర్ణ క్షేత్రంలో స్వయంగా వారే శంకర రూపంలో వెలిశారు. నిర్గుణ నిరాకార నిరంజన త్రిమూర్తి స్వరూపుడు అక్కడ వసతి ఏర్పాటు చేసుకున్నాడు. ఎందుకంటే గోకర్ణ క్షేత్ర మహాత్యము అసమానమైనటువంటిది, అనుపమానమైనటువంటిది, సకల క్షేత్రాలకు కూడా తలమానికం వంటిది. దాని చరిత్ర అపూర్వమైనటువంటిది. ఆ లంబోదరుడే స్వయంగా ప్రతిష్ఠించినటువంటి ఆత్మలింగం అక్కడ ఉంది అంటూ సిద్ధ మహాముని మనం నామధారుడికి చక్కగా చెప్తున్నాడు. ఆయన యొక్క ఉత్సాహం రెట్టింపైంది. అయ్యా, అక్కడ వెలిసినటువంటి మహాబలేశ్వరుని యొక్క చరిత్రను నాకు తెలియజేయండి అని అడిగాడు. అప్పుడు ఆ మహాబలేశ్వర ఇతిహాసాన్ని సిద్ధమహాముని చెప్తున్నాడు. ఇది మనకి భూకైలాస్ సినిమాలో ఎన్టీ రామారావు గారు నటించారు. మరి అందులో ఈ యొక్క గోకర్ణ క్షేత్రం, ఈ సంఘటన అంతా కూడా ఆ సినిమాలో వస్తుంది. గోకర్ణ క్షేత్రం ఎలా తయారైందన్నది. పులస్త్య బ్రహ్మ భార్య కైకసి, ఆవిడ అంటే రావణాసురుడి యొక్క తల్లి ఆమె. ఆవిడ మహాశివభక్తురాలు. రోజు కూడా ఇసుకతో లింగాన్ని తయారు చేసుకుని శ్రద్ధాభక్తులతో పూజించి మళ్ళీ ఆ సముద్రం ఒడ్డున ఆ యొక్క ఇసుక లింగాన్ని అక్కడ వదిలేసి వచ్చేసేది. పూజ చేయకుండా అన్న పానీయాలు కూడా ముట్టుకునేది కాదనమాట. కైకసి పుత్రుడైనటువంటి రావణాసురుడు ఒకరోజు తల్లి చేస్తున్న పూజలను చూశాడు. తన తల్లి కైకసి సామాన్యురాలు కాదు, రాజమాత. అటువంటి రాజమాత ఇసుకలింగానికి పూజలు చేయడం, ఒక రాజుగా తనకి దారుణమైనటువంటి అవమానం అనుకున్నాడు. అనుకుని అయినప్పటికీ కూడా ఒక అనుమానం వచ్చింది ఆయనకి. అందుకే అమ్మ, ఈ పూజకు ఫలం ఏమొస్తుంది అంటే అప్పుడు కైకసి చెప్తుంది, కైలాసవాసం వస్తుందిరా నాయన, కైలాసం లభిస్తుంది అని సమాధానం ఇచ్చింది. అప్పుడు రావణుడు తల్లి పట్ల ప్రేమతో, అమ్మ రోజు నువ్వు ఇలా ఇసుకలింగాన్ని తయారు చేయడం, అది కెరటాల్లో కొట్టుకుపోవడం, ఇవన్నీ ఎందుకు? నీకోసం కావాలంటే ఉమాదేవితో కూడినటువంటి మహేశ్వర వాసమైనటువంటి కైలాసాన్నే తెచ్చి పడేస్తాను, తెచ్చేసి ఈ లంకలో పెడతాను. అక్కడ నువ్వు రోజు సాక్షాత్తు ఆది దంపతులైనటువంటి పార్వతీ పరమేశ్వరులనే స్వయంగా నువ్వు సేవించుకోవచ్చు అన్నాడు. రావణుడంటే మహేశ్వరునికి పరమభక్తుడు కదా, ఈశ్వరుడు భక్తుడు. సాక్షాత్తు పరమేశ్వరుడే అతన్ని తన భక్త శ్రేష్ఠుడిగా గుర్తించి గౌరవిస్తున్నాడు. అంతటి భక్తుడు కోరితే మహాదేవుడు కాదనడు కదా. కైలాసం అనేది ఒక వెండి కొండ, ఈ లంక బంగారు పట్టణం. కాబట్టి ఇక్కడికి రావడానికి అంగీకరిస్తారు అని భావించింది కైకసి. రావణాసురుడు ఏం చేశాడు? కైలాస పర్వతం దగ్గరికి వెళ్ళాడు. దాన్ని పైకెత్తడానికి ప్రయత్నించాడు. కొంచెం కదిలింది కానీ పైకి లేవలేదు. దాంతో తన సర్వశక్తులన్నీ కూడా ఉపయోగించి తలపైకి ఎత్తేటటువంటి ప్రయత్నం చేశాడు. కైలాస పర్వతం కదలగానే సమస్త పాతాళాలు దద్దరిల్లిపోయాయి. ఆ అమరపురి అల్లాడిపోయింది. స్వర్గలోకం గడగడలాడింది. కైలాస పర్వతానికి ఏమైంది అసలు, ఎందుకు ఇలా కంపిస్తుంది, ఏమైనా భూకంపం వచ్చిందా అన్నట్టుగా అయింది అని చెప్పి పార్వతీదేవి మహేశ్వరుని అడిగిందనమాట. కంగారు పడొద్దు దేవి, వచ్చిన వాడు రావణుడు, దశకంఠుడు, అతడు నాకు పరమభక్తుడు, అందుకే భక్తితో మనల్ని మెప్పించడానికి చిన్న ప్రయత్నం చేస్తున్నాడు అన్నాడు పరమేశ్వరుడు అని వివరించే లోపల కైలాసం ఇంకోసారి దద్దరిల్లిపోయింది. పార్వతీదేవి కాలు పట్టు తప్పి తూలిపోయిందనమాట. ఆమె పడిపోకుండా పరమేశ్వరుడు పట్టుకున్నాడు. ఓ శూలపాణి, నన్ను రక్షించు అని ఆర్తనాదం చేసింది. వెంటనే మహేశ్వరుడు తన వామహస్తంతో రావణుని కిందకు తోశాడు. రావణుడు పడిపోయాడు. వెంటనే ఆశువుగా అతడు ఏం చేశాడు? జటాటవీ గలజ్జల ప్రవాహ పావితస్థలే గలే బలంబ్యలంబితాం భుజంగతుంగ మాలికాం అని చెప్పేసి ఆ శివతాండవ స్తోత్రంతో తన పేగుల్ని ఇలా చీల్చేసి బయటికి తీసి దాన్నే వీణగా తయారు చేసి ఆ పేగులతో ఆ పాట పాడతాడు. ఆ పాడేసరికి పరమేశ్వరుని ప్రార్థిస్తే దానికి ప్రసన్నుడయ్యాడు గంగాధరుడు. ఆ పరమేశ్వరుడు రావణుని తలపైదని పైనుంచి తన ఎడమ చేతను తొలగించాడు. అప్పుడు రావణాసురుడికి పరమేశ్వరుని బలవంతంగా తీసుకువెళ్ళడం సాధ్యం కాదని భక్తితో మాత్రమే తీసుకెళ్లాలని చెప్పి అప్పుడు అర్థమైంది. అందుకే అంతవరకు అందరినీ నొప్పించడం ద్వారా శివుణ్ణి మెప్పించాలనే తన తప్పును దిద్దుకున్నాడు. దిద్దుకొని తన శిరస్సుల్ని ఒక్కొక్కటిగా పరమేశ్వరుడికి సమర్పించాడు. అక్కడికి కూడా సంతృప్తి చెందకుండా తన గోళ్లతో కడుపును చీల్చుకొని పేగులను బయటికి లాగి వాటినే తంత్రులుగా తన శిరస్సునే తంబూర బుర్రగా ఉపయోగించి తన నవనాడులతోనూ నవరసాల్ని పలికిస్తూ సప్తస్వర హారతిని సమర్పించాడు పరమేశ్వరుడికి. చివరికి స్పృహ కోల్పోయినప్పటికీ కూడా శివస్తోత్ర పఠనాన్ని మాత్రం కొనసాగిస్తూనే ఉన్నాడు. అనన్యమైనటువంటి అతని తపో నిరతికి మెచ్చినటువంటి మహాదేవుడు ప్రత్యక్షమయ్యాడు. కోరిన వరం ప్రసాదిస్తానని చెప్పి వాగ్దానం చేశాడు. రావణాసురుడికి తన జన్మ ధన్యమైందని భావించాడు. మహాశివుని చూచి తన్మయుడైనటువంటి తన మనోరథాన్ని ఇలా వివరించాడు. దేవాదిదేవా మహాదేవా, తమంతటి వారిని మెప్పించగల భక్తిని పొంది ఉన్నాను. ఇంతకంటే నాకు కావలసిందేముంది? పోనీ అడిగారు కదా అని కోరుకుందామంటే నాకు కొదవేముంది? అన్నీ ఉన్నాయి. నవనిధులు నా ఇంట్లోనే ఉన్నాయి, అష్టదిక్పాలకులు నా అధీనంలోనే ఉన్నారు. ఆ లక్ష్మీదేవే మా ఇంట్లో దాసిగా ఉంది. బ్రహ్మదేవుడు మా ఇంటి జ్యోతిష్కుడు. సూర్యుడు, చంద్రుడు, వరుణుడు, వాయుదేవుడు, అగ్ని మొదలైనటువంటి వాళ్ళంతా కూడా నాకు సేవకులుగా ఉన్నారు. ఆ యమధర్మరాజు సైతం నా ఆజ్ఞను పాలిస్తూ నా అనుమతి లేనిదే ఎవరి ప్రాణాలని కూడా తీయలేనటువంటి దయానీయమైనటువంటి పరిస్థితిలో ఉన్నాడు. ఇంద్రజిత్తు లాంటి కొడుకున్నాడు, మండోదరి లాంటి మహాపతివ్రత నా భార్య. నా లంకను చూడ్డానికి రావాలన్నా, సముద్రాన్ని దాటాలన్నా అంతకంటే భద్రమైనటువంటి ప్రదేశం ఏదీ లేదు. పెరట్లో ఆ పక్క కామధేనువు, ఒక పక్క ఇంకో పక్క కల్పవృక్షం ఉంది. 6 కోటి సంవత్సరాల ఆయుర్దాయం నాకుంది. ఇంకేమి కావాలి నాకు? అందుకే మీ కైలాసాన్ని కూడా మా లంకకు తీసుకుపోవాలని వచ్చాను. నా తల్లి అయినటువంటి కైకసి ప్రతిరోజు కూడా ఇసుకతో శివలింగం చేసి పూజిస్తోంది. ఆవిడ పూజ చేసుకోవడానికి స్వయంగా మిమ్మల్నే తీసుకెళ్ళి మా తల్లి కోరికను తీరుస్తాను అన్నాడు. రావణుని మాటలకు చిరునవ్వుతో సమాధానం ఇచ్చాడు పరమేశ్వరుడు. నాయనా, నీకు కావాల్సింది నేను, మరి మొత్తం కైలాసాన్ని తీసుకెళ్ళి లంకలో పెట్టుకోవడం ఎందుకు అని అడిగాడు. నీకు నా ప్రాణలింగాన్నే వరంగా ప్రసాదిస్తాను, దాన్ని తీసుకెళ్ళు, మీ అమ్మగారికి ఇవ్వు. 3 కాలాలలో మాత్రం క్రమం తప్పకుండా పూజించుకోమను. అయితే దానికి నిత్యం అష్టోత్తర జపం చేసి రుద్రాభిషేకం జరిపిస్తూ ఉండాలి. ఎవరైతే దీనిని 3 సంవత్సరాల పాటు ఇలాగ నిరంతరాయంగా పూజిస్తారో వారికి నా సాయుధ్యాన్ని ఇస్తానంటే తన యొక్క దగ్గర ఉండే విధంగా కైలాసవాసం ఇచ్చేస్తానన్నాడు. ఎవరు ఏది కోరుకుంటే వారికి దానిని ప్రసాదిస్తాను. ఆ ప్రాణలింగం ఎవరి దగ్గర ఉంటుందో వారికి ప్రాణ భయం ఉండదు. నిత్యము లింగ దర్శనం చేసుకున్నటువంటి వారికి ఎటువంటి పాతకాలు ఉండవు, పాపాలు ఉండవు. కానీ ఒక్క మాట, నువ్వు దీనిని ఎక్కడా కూడా కింద పెట్టకుండా లంకకు తీసుకువెళ్ళు. ఎక్కడైనా దింపితే మాత్రం అక్కడ ఆ ప్రాణలింగం ప్రతిష్ఠితమైపోతుంది. కాబట్టి నువ్వు ఎక్కడా కింద పెట్టకుండా తీసుకెళ్ళు, శుభం జరుగుతుంది అని చెప్పాడు.
ఆ విధంగా రావణాసురుడు వరప్రసాదమైనటువంటి ప్రాణలింగాన్ని తీసుకుని లంకకు బయలుదేరాడు. రావణాసురుడు మహాశివలింగాన్ని ప్రాణలింగాన్ని తీసుకుపోవడం చూశాడు నారదుడు. వెంటనే అమరపురికి వెళ్ళాడు. అక్కడ ఇంద్రుడికి చెప్పాడు. ఇంద్రుడు ఎప్పట్లాగే రంభావ ఊర్వశి మేనకలు నాట్య వైభవాన్ని తిలకిస్తూ మైమర్చిపోతున్నాడు. ఇంద్రుడిని చూసినటువంటి నారదుడికి నవ్వు వచ్చింది. అక్కడికి వెళ్ళి, ఓ ఇంద్ర, నువ్వెక్కడేమో ఇలా నాట్య ప్రదర్శనలు చూసుకుంటూ నిమ్మకు నీరెత్తకుండా కాలం గడపడమేనా, లేక ఆ రావణాసురుడు అమరత్వం వరంగా పొందడానికి ఏకంగా పరమేశ్వరుని యొక్క ప్రాణలింగాన్నే తీసుకుపోతుంటే వెళ్ళి అడ్డుకోవడం ఏమైనా ఉందా అని చెప్పి అన్నాడు. ఇప్పుడు అతనిప్పుడు చిరాయువు అయిపోయాడు రావణుడు. త్వరలోనే అతనికి ఈశత్వం అంటే ఈశ్వరతత్వం వచ్చేస్తుంది, ఆ స్వరూపం వచ్చేస్తుంది. అప్పుడు ఈ రంభాదులు దేవతలతో పాటుగా నువ్వు కూడా వెళ్ళి ఆ రావణుడికి సేవ చేసుకుని తరించవచ్చు, కాబట్టి నేను ఇంకెళ్ళొస్తాను నాయన అని చెప్పేసి వెళ్ళిపోతుంటే నారదుడు నాపి మొత్తం విషయం తెలుసుకున్నాడు. నాయన నాకు తరుణోపాయాన్ని చెప్పండి బాబు అని అడిగాడు. అప్పుడు ఇంద్రుని బ్రహ్మదేవుని వద్దకు తీసుకువెళ్ళాడు నారదుడు. ఆయనకు కూడా ఏం చేయాలో ఆలోచన రాలేదు. అప్పుడు బ్రహ్మతో సహా ముగ్గురు కూడా వైకుంఠానికి వెళ్ళారు. అక్కడ విష్ణుమూర్తిని చూసి బ్రహ్మదేవుడు చెప్పాడు, ఓ స్థితికారగా నారాయణ, ఒక అనర్థం జరిగిపోయింది. ఆ రావణాసురుడు మహాదేవుని యొక్క ప్రాణలింగాన్ని తీసుకుని లంకకు బయలుదేరాడు. 3 ఏళ్లు క్రమం తప్పకుండా ఆ యొక్క ప్రాణలింగానికి రుద్రాభిషేకం చేస్తూ ఆ రావణాసురుడు కనుక ఉన్నట్లయితే ఈశుడైపోతాడు అతను. కాబట్టి తమరు రామావతారం దాల్చి అతన్ని అంతం చేయాల్సి ఉంది కదా, కనుక మీరు వెంటనే ఈ అనర్థాన్ని అడ్డుకోవాలి, లేకపోతే మీరు రామావతారం ఎత్తి మరి రావణాసురుడిని మీరు చంపలేరు అని చెప్పి చెబుతాడు. బ్రహ్మదేవుడు ఆ వివరం చెప్పగానే శ్రీ మహావిష్ణువు క్రోధంతో మహాదేవుని చూస్తూ, ఓ బోళాశంకర, ఎంత పని చేశావయ్యా! క్రూరుడు, దుష్టాత్ముడు, దురహంకారి అయినటువంటి ఆ రావణాసురుడికి నీ ప్రాణలింగానికి ఎందుకు ఇచ్చావు మహాదేవా? సురులంతా కూడా దేవతలంతా ఇప్పటికే అతనికి భృత్యులై సేవకులై కాలం వెళ్ళదీస్తున్నారు. వారికి ఆ కారాగారం నుంచి విముక్తి లభించేదెప్పుడు? అలాంటి దుర్మార్గుడు దుర్మదాంధుడికి ఇలాంటి వరాలిస్తే అతడు రేపు దైవత్వం పొంది తిన్నగా స్వర్గం మీదకే దాడి చేస్తాడు, మనల్ని మాత్రం వదులుతాడా అని అనగానే శివుడు సమాధానంగా చిరునవ్వుతో ఇలా అన్నాడు, ఓ విష్ణుమూర్తి, ధర్మ సంస్థాపక చక్రవర్తి సత్కీర్తి, అతడు తన నిరుపమానమైనటువంటి భక్తితో నన్ను మెప్పించాడు. నేను ఆ భక్తుడికి లొంగిపోయాను, లోబడిపోయాను. అందుకే అతనికి నా ప్రాణలింగాన్ని వరంగా ప్రసాదించాను. అతడు తన పేగులతో వీణ వాయించాడు, సకల వేదాల్ని సంగీతంలో స్వరపరిచాడు, ఆశువుగా స్తోత్రం చేశాడు, తన శిరాలను తన పాదాలకు సమర్పించాడు. అతని భక్తికి అనన్యమైనటువంటిది, అందుకే అనన్యమైనటువంటి వరాన్ని పొందాడు. అందులోనే ప్రత్యేకంగా అతనికి ఇచ్చింది ఏమీ లేదు, అతను పుచ్చుకున్నది ఏదీ లేదు అని చెప్పాడు మహాదేవుడు. పరమశివుడు మాటలు వినగానే విష్ణుమూర్తికి ఏం చేయాలో అర్థం కాలేదు. మహాదేవా, మీ ఆశ్రిత వాత్సల్యం, భక్తులను ప్రోచే బోళాధనం రెండూ గొప్పవే. కానీ రావణుడు రాక్షసుడు వాడు. ఎంత గొప్ప భక్తుడైనా రాక్షసుడు రాక్షసుడే కదా. ఈ బుద్ధిని మార్చడం ఎవరికీ సాధ్యం కాదు. అందువలన అతనిప్పుడు దేవబ్రాహ్మణ సజ్జన సదాచార సంపన్నులందరినీ కూడా వధిస్తాడు, హింసిస్తాడు. అతని సంహారార్థమై నేను రామావతారాన్ని దాల్చాల్సింది. మీ ప్రాణలింగ పూజా మహిమతో అతడు అమరత్వం కనుక పొందితే అంతకంటే అనర్థం మరొకటి ఉంటుందా? అతడు ఎంత దూరం వెళ్ళిపోయాడో ఏమో. అక్కడికి అతడికి మీ ఆత్మలింగం ప్రసాదించి ఎంత టైం అయింది అని అడిగాడు. అడిగితే 5 గడియలైంది అన్నాడు పరమేశ్వరుడు. అంటే సగం దూరం వెళ్ళిపోయాడు. ముందుగా రావణుడి కాలగమనం తెలియకుండా ఫస్ట్ ఆపాలి అని చెప్పి తన సుదర్శన చక్రాన్ని అడ్డుపెట్టి సూర్యుడిని కనబడకుండా చేసేశాడు. నారదుడిని వెంటనే వెళ్ళి రావణుడి ప్రయాణాన్ని అడ్డుకోమని చెప్పాడు. విష్ణువు మాటలు వినగానే మనోవేగంతో వెళ్ళి రావణుడి ముందు ప్రత్యక్షమయ్యాడు నారదుడు. ఇక్కడేమో విష్ణుమూర్తి ఏం చేస్తాడు, వినాయకుడిని పిలిపించాడు. రావణుడి సంగతి అంతా చెప్పాడు. నాయన వినాయక, నీవు అందరి చేత ఆది పూజలు అందుకుంటావు, మొట్టమొదటి పూజలు. కానీ ఆ రావణాసురుడు ఒక్కసారైనా నిన్ను తలుచుకున్నాడా? లేదు. నీ పూజ చేయకుండా ఎవరు ఏ కార్యాన్ని సాధించలేరు. కానీ ఆ రావణాసురుడు నీ ప్రమేయం, నీ అనుమతి, నీ ఆశీస్సులు లేకుండా మీ నాన్నగారి ప్రాణలింగాన్ని వరంగా తీసుకుపోతున్నాడు. అది నీ గణాధిపత్యానికే అవమానం. వెళ్ళి అతన్ని అడ్డుకో, విఘ్నాన్ని కల్పించు, విఘ్న వినాయకుడు అనేటటువంటి నీ స్థానాన్ని నిలబెట్టుకో అంటూ బాలకుడి రూపంలో వెళ్ళు. మరి కాసేపట్లో సంధ్యా సమయం కాబోతోంది. ఆ సమయానికి నువ్వు అతని దగ్గరికి వెళ్ళు. అతని సాయం సంధ్య వార్చాలంటే శివలింగాన్ని ఎవరో ఒకరికి ఇవ్వాలి. ఎందుకంటే దానిని కింద పెట్టకూడదు, మీ తండ్రి నిబంధన అది. కాబట్టి రావణుడు నీ చేతికి ఇస్తాడు. అతను అలా సంధ్యావందనానికి వెళ్ళగానే నువ్వు మీ నాన్నగారు ఇచ్చినటువంటి ప్రాణలింగాన్ని కింద పెట్టేసేయి. అది అక్కడే ప్రతిష్ఠితమైపోతుంది. అది లంకకు చేరకపోతే రావణుడికి ఈశత్వం సమకూరే అవకాశం లేదు. ఈ విధంగా నువ్వు ఒక దుష్టుడికి అమరత్వం రాకుండా అడ్డుకోగలుగుతావు. అలాంటి మంచి పని చేయడం వల్ల నీ విఘ్న వినాయకుడు అనేటటువంటి కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయి. వెంటనే బయలుదేరు అంటూ గణపతికి తినడానికి కొబ్బరికాయ, పంచదార, నేతిగారెలు, వేరుశనగ ఉండలు, చెరుకుగళ్ళు ఇచ్చి పంపించాడు శ్రీ మహావిష్ణువు. అక్కడ రావణుడి ముందు ప్రత్యక్షమయ్యాడు నారదుడు. ఓహో దశకంఠ రావణ బ్రహ్మగారా, ఎంతవరకు వెళ్ళి వచ్చారు, ఏంటి అంతా అలిసిపోయారు, అంత బడలెక్కగా ఉన్నారు అంటూ ప్రశ్నించాడు. నారదుని చూడగానే అనుమానంగా తన దగ్గర ఉన్నటువంటి లింగాన్ని కనబడకుండా దాచుకోవడం ప్రారంభించాడు రావణాసురుడు. దీన్ని నారదుడు పసిగట్టాడు. అందుకే రావణుని రెచ్చగొడుతూ, అది నీ భక్తికి సంబంధించింది కాకపోతే చెప్పొద్దులే, అయినా నా దగ్గరకు హరిహర బ్రహ్మాదులే ఏది దాయలేరు, నువ్వు మాత్రం దాచుకోగలుగుతావా, దాచుకో దాచుకో అంటుంటే రావణునికి జరిగినటువంటి సంఘటన అంతా కూడా చెప్పక తప్పలేదు. అందుకే జరిగిందంతా టూకీగా చెప్పాడు. కైలాసానికి వెళ్ళాను, తపస్సు చేసి పరమేశ్వరుని ప్రసన్నం చేసుకున్నాను, శివలింగాన్ని వరంగా పొందాను అనగానే నారదుడు, ఓహో ప్రాణలింగమా అని చెప్పడానికి ఇన్ని వంకర్లు ఎందుకు? అది సామాన్యమైనటువంటి శివలింగం కాదు, దాని మహిమ అపారమైనటువంటిది. నీకు ఇచ్చింది నిజమైన ప్రాణలింగమో లేదో చెబుతాను, ఒకసారి ఇలా చూపించు అని అన్నాడు. అనగానే నక్కజిత్తుల మారి కదా నారదుడు, ఎత్తుల మారిన ఈ విషయం రావణుడికి ముందే తెలుసు. అందుకే ఆ లింగాన్ని చేతికి ఇవ్వకుండా దూరాన్ని నుంచే ఒకసారి చూపించి వెంటనే కండువలో దాచేసుకున్నాడు రావణాసురుడు. అప్పుడు నారదుడు ప్రాణలింగం గురించి, దాని మహిమ గురించి రావణుడికి చెప్పడం ప్రారంభించాడు. చూడు లంకేశ, ముందు నువ్వు శివలింగ మాహాత్మ్యం గురించి తెలుసుకో. పూర్వం కాలాగ్ని వంటి మహావిచిత్రమైనటువంటి క్రూర జంతువు ఒకటి అన్ని జంతువుల్ని ప్రాణుల్ని తినేసింది. బ్రహ్మాండమంతా కూడా మోర విరుచుకొని తిరుగుతోంది. బ్రహ్మ విష్ణు మహేశ్వరుల వేటకు వెళ్ళినప్పుడు దాన్ని చూశారు, దాన్ని వేటాడి సంహరించారు. దానికి మూడు కొమ్ములున్నాయి, మూడు లింగాలు కూడా ఉన్నాయి. ఆ మూడింటిని ప్రాణలింగాలని గ్రహించి ఒక్కొక్క దాన్ని ఒక్కొక్కరు తీసుకున్నారు. ఎవరైతే ఆ ప్రాణలింగాల్ని 3 ఏళ్ల పాటు పూజిస్తారో వారు నిర్గుణ ఈశ్వరునిగా రూపొందుతారు. లింగమున్నటువంటి స్థలమే కైలాసం. అది ఆ లింగ మహత్యం. దాని మహిమలో అనన్యమైనటువంటివి, అసంఖ్యాకమైనటువంటివి. అన్నీ నీకు వివరంగా చెప్తాను విను అంటూ లింగాష్టకం మొదలు పెట్టగానే రావణాసురుడు అడ్డు తగిలి, అయ్యా నాకు అంత టైం లేదండి, వెంటనే నేను లంకకి వెళ్ళాలి, దయచేసి నన్ను వదిలిపెట్టండి అని నమస్కరించాడు. అప్పుడు నారద మహర్షి, ఓయి రావణ బ్రహ్మ, నీవు బ్రహ్మం వంశం వాడివి, నువ్వు బ్రహ్మవంశం కాబట్టి సంధ్యా సమయం దగ్గర పడుతుంది, సంధ్యవార్చకుండా ఎలా వెళ్తావయ్యా? అయినా నీకు చెప్పేటంతటి వాడినా నాకు సంధ్యవార్చుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది, నేను వెళుతున్నాను, నీ సంధ్య నీ ఇష్టం అంటూ నారదుడు సంధ్యావందనానికి వెళ్ళిపోయాడు. అలా చూస్తుంటే సూర్యాస్తం అయిపోతుంది. ఇటు చూస్తే ప్రాణలింగాన్ని కింద పెట్టి సంధ్యావందనానికి వెళ్ళేటటువంటి అవకాశం లేదు. ఏం చేయాలో కూడా తోచకుండా అటు ఇటు చూస్తున్నాడు. ఆపద్బాంధవుడిగా అక్కడ ఒక అబ్బాయి కనబడ్డాడు, బాలకుడు. ఆ పిల్లాడి దగ్గరికి వెళ్ళి, బాబు నువ్వెవరు, నీ జన్మస్థానం ఏమిటి, నీ ప్రవర ఏమిటి చెప్పు అంటే, ఓయి పెద్ద ఆయన నీవెవరు, నీ పేరేంటి, నీ ఊరేంటి, నా వివరాలతో నీకు పని ఏంటి, నాకు అప్పు ఇవ్వడానికి వచ్చావా పిల్లనివ్వడానికి వచ్చావా అంటూ ఎదురు ప్రశ్న వేశాడు. వెంటనే రావణాసురుడు కార్యసాధనకు తన ఇక డాంబికాలు ఈ పటాటోపాలు అడ్డంకులవుతాయి అని చెప్పి తనను తాను నిగ్రహించుకుని ఏమన్నాడు, మంచి పిల్లాడిలా కనిపించావు కదా, అందుకని మురిపం కొద్దీ అడిగాను అంతే, నీకు ఇష్టం లేకపోతే చెప్పొద్దులే అన్నాడు. అని అప్పుడు ఆ బ్రహ్మచారి, ఏం చెప్పమంటావు, మా తండ్రి బూడిద ఒంటికి పూసుకుని తిరిగేంత అమాయకుడు, పాముల మెడలో వేసుకుని తిరిగేంత అమాయకుడు, ఏనుగు చర్మాన్ని ధరించే అమాయకుడు, ఆయన పేరు శంకరయ్య, మా అమ్మ స్వామిదమ్మ, అయ్యా ఎద్దు మీదెక్కి తిరుగుతూ ఉంటాడు అని చెబుతుంటే రావణుడు బాలబ్రహ్మచారి చేయి పట్టుకున్నాడు. మీ తండ్రి తిరుపమెత్తుకొని తిరిగేవాడు, తల్లి అయినటువంటి ఆయన తెస్తే వండాలి, అప్పుడే నీ కడుపు నిండాలి. నిన్ను చూస్తుంటే ముచ్చటేస్తోంది నాకు, నాతో వచ్చావంటే నీకు ఎందులో కూడా లోటు ఉండదు. నాది స్వర్ణలంక, అక్కడ ఇంటి గోడలు అన్నీ కూడా బంగారమే, ఆ గోడలకు వేసే అలంకారాలన్నీ కూడా వజ్ర వైఢూర్యాలే, ఎక్కడ చూసినా కూడా రత్నాల రాశులే. అటువంటి నగరాన్ని మీరు కలలో కూడా చూసి ఉండవు నువ్వు. ఓ బాలక, నువ్వు నాతో రా, నువ్వు మా ఇంట్లో నీకు నచ్చిన దేవుని పూజలు చేసుకుంటూ ఎప్పుడు కావాలంటే అప్పుడు పొట్ట పూజ చేసుకుంటూ కడుపే కైలాసం అనుకుంటూ సుఖ సంతోషాలతో నువ్వు జీవించొచ్చు అని తన వెంట రమ్మని ఆహ్వానించాడు. దానికి బాలబ్రహ్మచారి ఏమన్నాడు, స్వర్ణలంక, అక్కడ రాక్షసులు ఉంటారని విన్నాను, వాళ్ళు నన్ను తినేస్తే అలా, దయచేసి నా దారిని నన్ను పోనివ్వు, అదిగో సంధ్యా సమయం ఆసన్నమైంది, నేను ఇంటికి వెళ్ళాలి, బాగా ఆకలేస్తుంది అంటూ తన చేతిలో ఉన్న ఆహార పదార్థాలన్నీ ఒకటొకటి నోట్లో వేసుకుంటున్నాడు. నాయనా బాలక, నాకు సంధ్యావందనం చేసుకునేటటువంటి సమయం అయిపోతుంది, అంతవరకు శివలింగాన్ని పట్టుకో అని శివలింగాన్ని ఇవ్వబోయాడు రావణాసురుడు. ఆ బాలబ్రహ్మచారి తీసుకోలేదు. నేను అరణ్యవాసిని, బ్రహ్మచారిని, నన్ను ఇబ్బంది పెట్టొద్దు, నీ శివలింగం పవిత్రమైందే కావచ్చు, నేను ముందే అమాయకుణ్ణి, నా వల్ల దాని పవిత్రతకి ఏమైనా సరే లోపం కనుక జరిగితే నాకు పాపం అంటుకుంటుంది, కాబట్టి నన్ను వదులు నాయనా, నా దారి నేను వెళ్ళిపోతాను అంటాడు. అయినప్పటికీ కూడా రావణుడు వదలలేదు. పరిపరి విధాలుగా నచ్చచెప్పి శివలింగాన్ని బాలుడి చేతిలో పెట్టి దాన్ని ఎటువంటి పరిస్థితుల్లో కూడా కింద పెట్టొద్దని చెప్పి జాగ్రత్తలు చెప్పాడు. నేను నిన్ను 3 సార్లు పిలుస్తాను, నువ్వు రాకపోతే కింద పెట్టేస్తాను, ఆ తర్వాత నీ ఇష్టం అని చెప్పి నిబంధన పెట్టి పంపించేశాడు బాలబ్రహ్మచారి అయినటువంటి ఆ వినాయకుడు. రావణుడు సంధ్యావందనానికి వెళ్ళాడు. ఆకాశంలో దేవతలందరూ కూడా ఈ ప్రహసనాన్ని వేడుకగా చూస్తున్నారు అందరూ కూడా. రావణుడు లఘుశంక తీర్చుకుంటుంటే, ఓ రావణ, ఈ శివలింగం బరువు మొయ్యలేక నేను పోతున్నాను, త్వరగా రా అని చెప్పేసి మొదటిసారి పిలిచాడు బాలబ్రహ్మచారి. రావణుడు అర్ఘ్యం ఇస్తుండగా రెండవసారి పిలిచాడు మళ్ళీ. అప్పుడు రావణుడు వస్తున్నాను నాయనా ఉండు బాలక అని చెప్పి అక్కడి నుంచే సమాధానం ఇచ్చాడు. ముచ్చటగా మూడవసారి గట్టిగా పిలిచాడు బాలబ్రహ్మచారి. బరువు క్షణ క్షణానికి పెరిగిపోతుంది, దీన్ని మొయడం నా వల్ల కాదిక, వెంటనే రా అని చెప్పి మరింత గట్టిగా పిలిచాడు. అప్పటికే రావణాసురుడు ధ్యానముద్రలో ఉన్నాడు కాబట్టి సమాధానం చెప్పలేకపోయాడు. అప్పుడు ఆకాశంలో ఉన్నటువంటి వేడుక చూస్తున్న దేవతల సాక్షిగా విష్ణుమూర్తిని తలుచుకొని వెంటనే ఆయన చేతిలో ఉన్నటువంటి ప్రాణలింగాన్ని నేల మీద పెట్టేశాడు బాలబ్రహ్మచారి అయినటువంటి వినాయకుడు. దేవతలందరూ కూడా సంతోషించి పుష్పవర్షాన్ని కురిపించారు. అంతలోనే రావణాసురుడు తన అనుష్ఠానాన్ని పూర్తి చేసుకున్నాడు. అక్కడికి వచ్చాడు. బాలబ్రహ్మచారి చేతిలో ఉండాల్సినటువంటి ప్రాణలింగం నేల మీద ఉంది. దాన్ని అలా నేల మీద చూడగానే రావణుడికి విపరీతమైనటువంటి ఆగ్రహం వచ్చింది. ఆ కోపంతో బాలబ్రహ్మచారి మీద చేయి చేసుకున్నాడు. వెంటనే వినాయకుడు, నన్ను ఎందుకు కొట్టావు? నేను పిలిచినా రాకపోవడం నీ తప్పే, నాది కాదు అని చెప్పి అంటాడు. అంత బరువుగా ఉండేటటువంటి శివలింగాన్ని నాలాంటి పిల్లాడికి ఇవ్వడం, తర్వాత నువ్వు నన్ను కొట్టడం ఎందుకు, మా అమ్మా నాన్నలకు చెప్తానంటూ అంటూ ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రావణాసురుడు ఆ శివలింగాన్ని పైకి లేపడానికి సాయశక్తులా కృషి చేశాడు. అయినా సరే లేవలేదు. కైలాసాన్నే పైకెత్తి ముల్లోకాలను గడగడలాడించినటువంటి మహాబలశాలి అయినటువంటి దశకంతుడు, అటువంటి వాడు ఎంత ప్రయత్నించినా కూడా దాన్ని ఇంచు మాత్రం కదపలేకపోయాడు. దానికి అందువల్లనే దానికి మహాబలేశ్వరపురం, మహాబలేశ్వర లింగం అనేటటువంటి పేరు వచ్చింది. ఆ ప్రాణలింగాన్ని పైనుంచి పట్టుకుని పిల్లవాడి యొక్క చెవిని మెలిపెట్టి తిప్పుతూ భూమిలో నుండి పైకి లాగడానికి ప్రయత్నం చేయడం వల్ల అది ఆవు చెవిలాగా సాగిపోయింది. అందుకే ఆ ప్రాణలింగం గోకర్ణం అనేటటువంటి పేరుతో ప్రసిద్ధి చెందింది. బాలబ్రహ్మచారి ప్రహసనాన్ని వేడుకగా చూడడానికి వచ్చినటువంటి వాళ్ళు, ఆ పూలవాన కురిపించిన దేవతలందరూ కూడా అక్కడే కొలువున్నారు. ఈ గోకర్ణ క్షేత్రం మహిమ స్కాంద పురాణంలో కూడా వర్ణించబడింది. 6వ అధ్యాయం సమాప్తం. శుభమస్తు.